ఆనంద్ గారిని మరియు శ్రీ గౌరవనీయులు కాలే యాదయ్య గారిని సన్మానం చేసిన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ స్వాగత ఉపన్యాసం అనేటువంటిది మన ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా అధ్యక్షుడైనటువంటి వస్తున్నారు సత్యనారాయణ గారు, వారు కూడా వేదికకి వస్తారు. కౌకుంట్ల విజయ్ కుమార్ గారిని మన ఎమ్మెల్యే ఆన్ డాక్టర్ మెతుకు ఆనంద్ గారిని పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుతూ ఉన్నాను. అమరావతి నరసింహ గారిని ఆహ్వానిస్తున్నాను వేదికపైకి. వారు మన వాకర్స్ అసోసియేషన్ కార్యదర్శి అయినటువంటి దశరథ గారిని పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాను. బాల్ కిషన్ డాగా గారిని మన జెడ్పీటీసీ వికారాబాద్ ముక్తాహర్ షరీఫ్ గారిని పూలమాలతో సత్కరిస్తారు. ధన్యవాదాలు. వ్యక్తి డాక్టర్ మెతుకు ఆనంద్ గారు, M D O B G obstetrics and gynaecology, M S general surgeon. ప్రత్యేకత విశేషం ఏమిటంటే తెలంగాణ రాష్ట్రంలోనే రెండు పీజీలు వైద్య వృత్తి లోపల ఎటువంటి స్పెషలైజేషన్లో రెండు పీజీలు సాధించినటువంటి వారు కేవలం ఏడుగురే ఉన్నారు. ఏడుగురులో వారు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు ఒకరు. మరొక విశేషం ఏమిటంటే పశ్చిమ రంగారెడ్డి జిల్లాలో ఒకే ఒక వ్యక్తి రెండు పీజీలు ఉన్నటువంటి వారు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు. ఇంతటి ఉన్నతమైనటువంటి వ్యక్తి గొప్పగా రాణిస్తూ ఉన్నారు విద్యలో. ఈ వైద్య వృత్తితో వారు వైద్య సేవలు అందించారు.
కొంతకాలము మన ప్రాంతంలో ప్రభుత్వ వైద్యులుగా పనిచేయడం జరిగింది. తర్వాత సబితా ఆనంద్ అనే హాస్పిటల్ను స్థాపించి వైద్య సేవలను అందిస్తూ ఉన్నారు డాక్టర్ మెతుకు ఆనంద్ గారు. వారి యొక్క కృషి, పట్టుదల వారు విద్యార్థిగా ఉన్నప్పుడు నేను ఎరుగుదును. ఏది సాధించాలంటే సాధించేటట్టు తత్వం వారి. దానికి తోడు వారి వివాహము ఆర్ సబిత, డాక్టర్ are సబితతో కావడం కావడం అనేటువంటిది. డాక్టర్ గారు సబితా గారు అన్ని రంగాల లోపల వీరికి చేదోడువాదుడుగా ఉంటూ ఉన్నత శిఖరాలను అధిరోహించడానికి వారెంతో తోడ్పడ్డారు. మొన్న ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు కూడా వారెంతో వారికి సహకరించారు. పత్రికా ముఖంగా కూడా వారి సతీమణికి వారి కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. వారికి ఇద్దరు పిల్లలు, మనం వాకర్స్ అక్కడ చూస్తూ ఉన్నాము, తీసుకొచ్చారు ఇద్దరు పిల్లలు, వైభవ్ వైభవ్ అండ్ వినూత్న, ఇద్దరు పిల్లలు. తర్వాత ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కు కార్యదర్శిగా మరి అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది వికారాబాద్ శాఖకు. తర్వాత ప్రత్యేక రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో డాక్టర్స్ అసోసియేషన్కు జేఏసీ అధ్యక్షుడిగా ఉండే ఉద్యమాన్ని నడిపించడం జరిగింది. రాజకీయ రంగానికి కొత్త అయినప్పటికీ వైద్య సేవా రంగం లోపల వారు ఎన్నో సేవలు చేయడం జరిగింది. మారుమూల ప్రాంతాల్లో కూడా వారు వైద్య శిబిరాలను ఏర్పాటు చేసుకొని చేసి ఉచిత వైద్య సలహాలు ఇవ్వడం అనేటువంటిది ఒకటి. తర్వాత ఉన్నత విద్యను అభ్యసించడం లోపల వారి యొక్క ఎంకరేజ్మెంట్ పిల్లలకు, పాఠశాల విద్యార్థులకు, కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి పురస్కారాలను అందించి అటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు వారు చేయడం జరిగింది. ఇంతటి మహా వ్యక్తి మన ప్రాంతానికి ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉండడం అనేటువంటిది మనం ఎంతో గర్వించదగినది. అందులో అసోసియేషన్, వాకర్స్ అసోసియేషన్ సభ్యులుగా ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం అనేటువంటిది మనకెంతో గర్వకారణంగా నేను భావిస్తాను. అదేవిధంగా వారి యొక్క సేవలు, సలహాలు మన వికారాబాద్ ప్రాంత అభివృద్ధి కారణం లోపల ఎంతో తోడ్పడతాయి. వారు అనుకున్నది సాధిస్తారనే నమ్మకం నాకుంది. వికారాబాద్ ప్రాంతము అభివృద్ధిలో వారు ఏ ఆశయాలతో ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం జరిగిందో ఆశయాలు నెరవేరాలనేటువంటిది, ఆ శక్తి ఆ భగవంతుడు వారికి కల్పించాలనేటువంటి కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా విద్యార్థిని పరిచయం చేసే భాగ్యం కలిగిన నేను అదృష్టంగా భావిస్తూ విరమించుకుంటున్నాను.
నమస్కారాలు చెప్తున్నాను.
చాలా రోజుల తర్వాత వికారాబాదు నియోజకవర్గం మొట్టమొదటి ఎమ్మెల్యే కూడా డాక్టర్ చెన్నారెడ్డి గారు. అప్పుడు ఇద్దరు బై మెంబర్ కాన్స్టిట్యూన్సీ ఉండే, ఒకరు ఎస్సీ ఒకరు ఓసీ. అరిగే రామస్వామి గారు, డాక్టర్ ఎం చెన్నారెడ్డి గారు ఇద్దరు ఉండ్రి. దాని తర్వాత మళ్ళీ ఎవరు కూడా మళ్ళీ డాక్టర్ ప్రొఫెషన్ నుంచి ఎవరు ఎమ్మెల్యే కాలేకపోయినారు. తర్వాత ఇప్పుడు ఆనంద్ గారు వచ్చినారు. అంటే వికారాబాద్ బై మెంబర్ కాన్స్టిట్యూన్సీ ఒకరు ఎమ్మెల్యే, తర్వాత ఇప్పుడు ఈ రోజుల్లో వికారాబాద్ వృత్తిలో డాక్టర్ వృత్తిలో ఉండి కూడా, వైద్య వృత్తిలో ఉండి కూడా పాలిటిక్స్లో చేరి ఎమ్మెల్యేగా ఉండి వికారాబాద్ అభివృద్ధి పథంలో నడపాలనే తపనతోని ఎమ్మెల్యే రావడం జరిగిందని చెప్పి చాలామంది అందరికీ తెలుసు. ఆ విధంగానే వికారాబాద్ మున్సిపల్ వైస్ చైర్మన్ గారు డయాస్ మీద రాగలరు. అట్లాగే ఎలక్షన్స్ అనేటివి ఓన్లీ ఎలక్షన్స్ వరకే ఉంటుంది. తర్వాత అభివృద్ధి అనేది అన్ని పార్టీలకు అన్ని వ్యక్తులకు సంబంధించిన వ్యక్తి విషయం. ఇంతకుముందు గతంలో కూడా కొంతమంది ఎమ్మెల్యేల గారికి సలహాలు ఇవ్వడం జరిగింది. సలహాలు అంటే ఏదేమైనా ఆర్డర్ కాదు, కానీ వికారాబాద్ని అభివృద్ధి పథంలో ఏ విధంగా నడపాలి, వికారాబాద్కి అన్ని వనరులు ఉన్నా కూడా ఎందుకు అభివృద్ధి జరగడం లేదు, అభివృద్ధి జరగడానికి కాకపోవడానికి కారణాలు ఏమిటి అని చెప్పి మేధావులే కానీ, విద్యావంతులే కానీ, కాకుండా కూడా ఎవరైనా సంఘ సేవకులే కానీ, డాక్టర్సే కానీ, అడ్వకేట్స్ కానీ ఎవరే కానీ సలహాలు తీసుకొని ఈ విధంగా పోతే వికారాబాద్ ఇవి అభివృద్ధి చెందుతుంది, వికారాబాద్కి ఇవి కావాలి. దివ్యం కలెక్టర్ మేడం కలెక్టర్ గారు ఉన్నప్పుడు ఒకసారి చాలా మంచి రిపోర్ట్ ఇచ్చినారు. ఆ Chevella ఎమ్మెల్యే కాలె యాదయ్య గారిని రావాలని కోరుకుంటున్నాను. శాసనసభ్యుడు ఆ రిపోర్ట్ తీసుకొని ఎమ్మెల్యేగా చేవెళ్ళ ఎమ్మెల్యే గారిని రావాల్సిందిగా కోరుతున్నాం డయాస్ మీద.
అని పూలమాలతో సత్కరించాల్సిందిగా కోరుతున్నాను.
Thank you sir. అట్లాంటి రిపో అట్లాంటి రిపోర్ట్స్ తీసుకొని మనం వికారాబాద్ని పార్టీల రైతు వాకర్స్ అసోసియేషన్లో అసలు ఆ చర్చించడం జరిగింది. దానికి రిపోర్టు కూడా కొంతమందికి ప్రజాప్రతినిధులకు ఈ రిపోర్టు కూడా ఇవ్వడం జరిగింది. వికారాబాద్కు ఔటర్ రింగ్ రోడ్డుకు రెండు ప్రపోజల్ ఉన్నాయి. ఏది సమంజసము ఏది సమంజసం కాదని చెప్పి కొంతమంది అధికారులతో కూర్చొని మాట్లాడి అది చేస్తే బాగుంటుంది. దానికి Chevella ఎమ్మెల్యే గారు కూడా, యాదయ్య గారు కూడా, ఎందుకంటే ఇప్పుడు మెతుకు ఆనంద్ కంటే ముందు కూడా ఎమ్మెల్యే గారు ఉండి ఆయన అధికారులతో ఉన్నటువంటి అనుబంధాన్ని వికారాబాద్ అభివృద్ధికి తోడ్పాటు చేయాలి తప్పకుండా. ఎందుకంటే నేను ఏదో Chevella ఎమ్మెల్యే నా బార్డర్ అంగడి చిట్టెంపల్లి దాటి ఇక్కడ రాను కదా అనే పద్ధతి ఉండకుండా ఆయన కూడా మన వికారాబాద్లో అభ్యసి విద్యను అభ్యసించినాడు, వికారాబాద్ పౌరుడే ఉండి అదృష్టవశాత్తు Chevella ఎమ్మెల్యే అయినాడు అని చేవెళ్ళ వరకే పరిమితం ఉండకుండా, ఎందుకంటే యాదయ్య గారి మధ్యలో ఎప్పుడు నూట పదకొండు జీవోనే మెదులుతుంటుంది. నూట పదకొండు జీవో పోతే సార్ నేను గెలుస్తానే దూర ధోరణిలో ఉండే. మేమేమంటున్నామంటే నూట పదకొండు జీవో పోతుంది, నువ్వు గెలిచినవు. ఇప్పుడు వికారాబాద్ కూడా అసలు ఆనంద్ గారికి ఏమైనా సలహాలు ఇచ్చి ఆనంద్ గారికి తోడ్పాటు అందించి వికారాబాద్ డెవలప్మెంట్ అసలు మీ పాత్ర కూడా తప్పకుండా ఉండాలని చెప్పి మేము ఈ సభాముఖంగా కోరుకుంటున్నాం. ఎందుకంటే అదృష్టవశాత్తు వికారాబాద్ వాకర్స్ అసోసియేషన్ నుంచి ఎప్పుడు ఇద్దరు ఎమ్మెల్యేలు పర్మనెంట్గా ఉంటున్నారు. అయితే ఆ ఇద్దరు ఎమ్మెల్యేలతో ద్వారా మనం వికారాబాద్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తే మనకు అప్పుడు గొప్పతనం ఏమిటంటే మా వాకర్స్ ఎమ్మెల్యేస్ ఈ విధంగా చేసినారు, వాళ్ళు ఉన్నప్పుడు ఈ విధంగా పురోగతి జరిగింది అని చెప్పుకోవడానికి జర మనకు కొద్దిగా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అట్లాగే వేరే ఉద్దేశం ఏం కాకుండా ఎమ్మెల్యే గారికి ఇద్దరికి చెప్తున్నాను, మేము ఇది ఏదో ఎవరినో కించపరిచేది కానీ లేకపోతే మీరు పాటిస్తలేరు కానీ మీరు పాటించాలని ఆర్డర్ అని కాదు. ఇది ఎట్లంటే ప్రజలకు వచ్చే ఆవేదనని మీకు లిమిటెడ్ మెంబర్స్ కలుస్తారు సార్, మేమేమి పది మందిని ఎక్కువ కలుస్తుంటాము, పది మందిలో ఉన్నటువంటి అసలు ఆశ ఏముంది, ఎట్లాంటి అభివృద్ధి కావాలి అని అడుగుతున్నారు. దాంట్లో యువకులు వచ్చిన తర్వాత ఇంకా ఎట్లా కావాలి అని అడుగుతున్నారు. ఎందుకంటే మహిళలు ఉండి కానీ లేకపోతే ముసలి వాళ్ళు ఉంటే కానీ కొద్దిగా ఆశ తక్కువ ఉంటుంది, కానీ మీరు యువకులు వచ్చినప్పుడు అందరి ఆశ మీ మీద ఎక్కువ ఉంటుంది సార్. అట్లాగే వాకర్స్ అసోసియేషన్ తరపు నుంచి కూడా ఒక రెండు మాటలు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే ఏదో Vikarabad walkers association S I P ground ఉన్నందుకు వికారాబాద్ వాకర్స్ అసోసియేషన్కు మనకి ఈ విధంగా అయిపోయింది. కానీ వికారాబాదు నియోజకవర్గంలో వికారాబాద్ ధర్నారం రోడ్లో అసలు ఫౌండేషన్ వేసినారు సార్ స్టేడియంకు. దాని ఫౌండేషన్ వేసిన వరకే పరిమితం అయింది. ఫౌండేషన్ తర్వాత ఎట్లాంటి పనులు జరగడం లేదు. అందుగురించి దాన్ని కూడా మీరు కొద్దిగా శ్రద్ధ వహించి అదే ఏమైంది ఎందుకైతే లేదో చేస్తే కనీసం మనం కొంతమంది వాకర్స్ కూడా అక్కడ సౌలభ్యం అవుతుంది. ఎందుకంటే అదొకటి కాకుండా కూడా సార్, ఇంతకుముందు మేము చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు నేను, ఎందుకంటే మీరు కూడా డాక్టర్ గారు, నేను చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు నేను మోహన్ రెడ్డి గారు ఇద్దరం పోయినాం. పోయి సార్కి అడిగినాం, సార్ ఇక్కడ వికారాబాద్ టీవీ శానిటోరియంలో పేషెంట్లు తక్కువైపోయినారు, అసలు వికారాబాద్ టీబీ ఇప్పుడు అంత ఏం లేదు కదా సార్, దీన్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కింద కన్వర్ట్ చేస్తే బాగుంటుందేమో అన్నాడు. అంటే అప్పుడు ఎట్లా ఉండంటే చెన్నారెడ్డి గారిది, ఇప్పుడు కేసీఆర్ ఎట్లా అప్పుడు చెన్నారెడ్డి గారు కూడా అట్లే ఉండే. నాకు అంతా తెలుసాయా అన్నాడు. సార్ చెప్పే బాధ్యత మాది, నీకు తెలియదని కాదు, కానీ మీకు మాలాంటి వాళ్ళు ఎన్నో పనులు ఉంటాయి, కానీ వికారాబాద్లో దృష్టి పెట్టాలనే ఉద్దేశంతో చెప్పినాం సార్ అన్నాడు. తర్వాత కాలేజీ మీటింగ్లో ఒకసారి ఆయన్నే అడిగినాడు, ఒకసారి మీరు ఏదో కాలేజ్ అన్నారు ఆయన, అప్పటికే ఆయన ముఖ్యమంత్రి దిగిపోయినాడు. అసలు అది ఏమైంది, ఎంత దాకా వచ్చింది అన్నాడు. అంటే అప్పుడు చెప్పినాం సార్ మీరు ఉన్నప్పుడు చేయలేదు, కానీ ఇప్పటికైనా కానీ మీరు అనుకుంటే చేయగలుగుతారు అన్నాం. అప్పుడు ఆయన ఒకటి చెప్పినాడు మాకు, నేను అప్పుడు చేయలేనయ్యా, కానీ వికారాబాద్ ఎస్ఐపి కాలేజీలకు ఇండియాలో రెండు ఆడిటోరియం శాంక్షన్ అయినాయి, ఆ రెండుట్లో ఒకటి వికారాబాద్కు తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పినాడు. ఇప్పుడు ఏమైతే జిమ్ జిమ్ నడుస్తుందో జిమ్నాజియం స్టేడియము ఇండియాలో రెండవది, మొట్టమొదటిది పంజాబ్లో, సెకండ్ వికారాబాద్ జరిగింది. ఆ మాట ఇచ్చిన వాళ్ళకి చేసిన వాళ్ళు. అట్లాగే నేనేమంటానంటే ఎవరే కానీ ప్రజాప్రతినిధులు అయిన తర్వాత వాళ్ళ వంతు పాత్ర వహించి అసలు ఏ విధంగా చేయాలి, డెవలప్ చేయాలని. అట్లాగే శాంక్షన్ ఇప్పుడు పర్టికులర్గా ఆనంద్ గారికి కోరడం ఏమనకంటే కొన్ని వర్క్ శాంక్షన్ అయినవి ఉన్నాయి సార్, నాకు తెలుసు శాంక్షన్, ఎందుకంటే ఎందుకంటే చెప్తున్నట్టే ఆల్రెడీ శాంక్షన్ అయిన రిపోర్ట్స్ కూడా ఉన్నాయి. ఒకటి డిస్ట్రిక్ట్ జైలు, రెండు ప్లేసులు ఇచ్చినారు, ఒకటి కొంపల్లి దగ్గర, ఒకటి కొత్తేపల్లి దగ్గర. అట్లాగే ప్రిజన్స్ అకాడమీ అని ఒకటి ఆల్ ఓవర్ ఇండియాలో సార్ ఎక్కడ ప్రిజన్స్ అకాడమీ లేదు, వికారాబాద్లో ప్రిజన్స్ అకాడమీ శాంక్షన్ చేయించడం జరిగింది. దానికి కొత్తేపల్లి అతలకు రెండు వందల ముప్పై ఎకరాల భూమిలో నూట అరవై ఎకరాలు ఏమో అడిగినారు వాళ్ళు, అది దానికి ఇవ్వడం జరిగింది. ఆ ప్రిజన్స్ అకాడమీ అయితే ఏముంటుంది సార్ అంటే అక్కడ నుంచి రైల్వే స్టేషన్ వరకు డబుల్ రోడ్డు, మెయింటెనెన్స్, ఎలక్ట్రిసిటీ అన్ని ఎవ్రీథింగ్ వాళ్ళే మెయింటైన్ చేస్తారట. అయితే అప్పుడు మనం వికారాబాద్ కొత్తేపల్లి నుండి వికారాబాద్ రైల్వే స్టేషన్ దాకా మనము సుందరంగా తీర్చిదిద్దడానికి ఒక అవకాశం వస్తుంది. అట్లాగే వికారాబాద్లో సార్ పార్క్ లేదు. వికారాబాద్ చాలా పెద్ద గ్రామమే కానీ వికారాబాద్ లాకంకి దవా అంటారు. అది ఎప్పుడు పట్టుకొని మా తాతలు నెయ్యిలు తింటే వాళ్ళ మూతులు నాగడానికి పరిస్థితి కావద్దు. మన వంతు పాత్ర కూడా మనం వికారాబాద్ ఇప్పటికి సార్ పొల్యూషన్ కూడా పెరిగిపోతుంది. మీరు అట్లా ఒక్క పార్క్ అన్నా కానీ ఎవరికి కానీ వికారాబాద్ ప్రజలకు ఒక పార్క్ కూడా అందుబాటులో లేదు. ఆ పార్క్ కూడా చేయాలి సార్. అట్లాగే సార్ మేము నేను న్యాయవాదిగా వృత్తిగా నాకు కూడా ఒక చిన్న అది ఉన్నా సార్, మేము ముందరే పెడుతున్నాను ఇద్దరు ముందు, ఎందుకంటే ఇద్దరు మా కోర్టుకు సంబంధించిన ఇద్దరు ఎమ్మెల్యేలు మా కోర్టుకి పరిధిలోనే వస్తారు. మేము ఆల్రెడీ గారు యాదయ్య గారు వచ్చినారు మా ఎంబడి, యాదయ్య గారు ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు వచ్చేటప్పుడు సీఎం దగ్గర తీసుకెళ్ళినారు. అప్పుడు మాకు twenty five crores high court నుంచి శాంక్షన్ అయినాయి. అయితే అవి రిలీజ్ చేయాలని చెప్పి సీఎం దగ్గర పోతే సీఎం ఏమన్నా అంటే జిల్లాను చేస్తున్నాను, అప్పుడు చాలా రిలీజ్ చేస్తాను, ఇవి అన్ని ఇరవై ఐదు కోట్లు ఎందుకు, యాభై కోట్లు తగ్గిస్తాము, పది ఎకరాల ల్యాండ్ ఇప్పిస్తామని అన్నాడు. అంటే ఆల్రెడీ అది పెండింగే ఉంది, యాదయ్య గారికి తెలుసు, అందుగురించి ఆనంద్ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నాను. అది కూడా చేస్తే ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ పక్కన పది ఎకరాలు ఇవ్వాలని దివ్య మేడం రెడీ ఉండే.
అయితే దివ్య మేడం పోయే ముందని చెప్పింది, మీరు ఒక డిస్ట్రిక్ట్ జడ్జి దగ్గర నుంచి ఒక లెటర్ ఇప్పిండి, నేను నెక్స్ట్ డే ఇమ్మీడియట్ నెక్స్ట్ డేని శాంక్షన్ చేయిస్తానని చెప్పింది. అందుగురించి మేము డిస్ట్రిక్ట్ జడ్జి నుంచి లెటర్ తెస్తాం సార్, మీ దృష్టికి ఇస్తున్నాం, మీరు శాంక్షన్ చేయించాలి. అట్లాగే మీరు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇక మీరు అది మా వికారాబాద్ అడిషనల్ డిస్ట్రిక్ట్ కోర్టు గురించి ఆ ఫండ్స్ రిలీజ్ చేపిస్తే మోడల్ కోర్టు అసలు ఏపీ, అప్పుడు ఏపీ ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడే మోడల్ కోర్టు ప్రపోజల్ వికారాబాద్ అని ఉండే, దాన్ని కూడా చేయించాడు సార్. అట్లాగే ఎవరు కూడా మీరు ఎవరైనా సజెస్ట్ సలహాలు ఇస్తే ఇద్దరు ఎమ్మెల్యే గారికి ఒకటి విన్నపం ఏమంటే, సలహాలు ఇచ్చినంత మాత్రాన మీరు మాకు ఇచ్చేదేమని అనుకోకుండా అసలు ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలంటారు. అంతేగాని మేము ఎమ్మెల్యే అయిపోయినా మీరు మాకు సలహాలు ఇచ్చే అనే స్థాయి కనుక అనకండి. మేము తప్పకుండా మీరు మీరు నిన్ను పట్టించుకున్నా పట్టించుకోకున్నా కూడా తప్పకుండా సలహాలు ఇచ్చి వికారాబాద్ అభివృద్ధి పథంలో మా మన వాకర్స్ అసోసియేషన్, ఎందుకంటే మీరు కూడా వాకర్స్ మెంబర్స్ అందుకు చెప్తున్నాం, మన వాకర్స్ అసోసియేషన్ పాత్ర చాలా ఉండాలి. మన వాకర్స్ అసోసియేషన్ అంటే రంగారెడ్డి జిల్లాలో ఇంతవరకు ఎక్కడ కూడా వాకర్స్ అసోసియేషన్ రిజిస్టర్డ్ అయ్యి ఇంతమంది మెంబర్స్తోని ఈ ఇంతమంది ఎమ్మెల్యేలు అయితే ఎక్కడ ఏ వాకర్స్ అసోసియేషన్ కూడా లేదు, ఈవెన్ అన్రిజిస్టర్డ్ వాకర్స్ అసోసియేషన్ కూడా లేదు. అట్లాగే వికారాబాద్ వాకర్స్ అసోసియేషన్ నుంచి గోల్డ్ మెడల్ మెడల్స్ కూడా వచ్చినాయి మన దగ్గర. అథ్లెటిక్ చాలాసార్లు పోయినారు, నేషనల్ లెవెల్ పోయినారు, అయితే పోయినారు. అందుగురించి మీరు వాళ్ళందరికీ అథ్లెటిక్స్కే వాళ్ళకి కానీ విద్యాపరంగానే కానీ అవన్నీ ఏదైనా ఆలోచించి వికారాబాద్ని రూపురేఖలు మార్చి వికారాబాద్ అభివృద్ధి పథంలో నడపాలని ఆశిస్తూ, వికారా Chevella ఎమ్మెల్యే కూడా వికారా అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని పెద్దలకు ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
శాసనసభ్యులు శ్రీ కాలే యాదయ్య గారు Chevella శాసనసభ్యులు, అదేవిధంగా వికారాబాద్ శాసనసభ్యులు ఎక్కువ ఆనంద్ గారు. సమయం తీసుకోకుండా ఏం మాట్లాడాలని మాకు అధ్యక్షులు మొత్తం క్లుప్తంగా చెప్పేసేసారు, అందరికి మొత్తం మాట్లాడేసేసాడు. ఎక్కువ చెప్ప సమయం తీసుకోకుండా వాకర్స్ మనం ముందు మాట్లాడుకున్నట్టు ఇంతకుముందు కూడా ఎమ్మెల్యేలతో కూరుకున్నాం జరిగింది. వాకర్ అసోసియేషన్కు స్థలం కేటాయించాలని శాసనసభ్యులు స్థానిక శాసనసభ్యులు ఆనంద్ గారికి మేము ఒక ఆరు ఎకరాలు ఇక్కడనే కాలేజ్ ప్రక్కన ఒక సిక్స్ టు టెన్ ఎకర్స్ ఒక స్థలం కేటాయిస్తే దానికి అనుగుణంగా వాకర్స్ అసో వాకర్స్కు కాకుండా మీ అందరికి తెలుసు స్పోర్ట్స్లో ముఖ్యంగా ఇప్పటి నుంచి కాదు గత ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి చూస్తున్నాము, ఏదైనా వాక్ మన స్పోర్ట్స్ లోపల సెలెక్షన్స్ అవుతున్నాయంటే ఓన్లీ స్టేట్ మన సిటీ సరౌండింగ్స్లో సెలెక్షన్స్ జరుగుతుంది, కోచెస్ రావడం లేదు, మరి స్పోర్ట్స్కు ఇక్కడ ఎంకరేజ్మెంట్ జరగడం లేదు. ఏ పుట్టలో ఏ పాము ఉందా అనేది తెలియకుండా గ్రామీణ ప్రాంతాల్లో కూడా మంచి మంచి క్రీడాకారులు ఉన్న కారులు ఉన్నారు. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారితో కోరుతున్నా, దీనికి ఎన్నోసార్లు నేను ప్రతి ఒక్కరికి అడగడం జరుగుతుంది. కాబట్టి మన దగ్గర క్రీడా రంగం లోపల చాలా వెనుకబడి ఉన్నాము. స్పోర్ట్స్ గురించి ఏ సెలక్షన్స్ అయినా కానీ సిటీ సరౌండింగ్ జరుగుతుంది. కాబట్టి దయచేసి ఆ స్టేడియంలో స్టేడియం ఏర్పాటు చేయడానికి స్థలం కూడా కేటాయించారు. దయచేసి ఆ స్టేడియం స్టార్ట్ చేపించి అంతకుముందే ఈ కోచెస్ గురించి కొంచెం ఆలోచించవలసిన అవసరం కూడా ఉందని మనవి చేస్తూ, మరి ముఖ్యంగా వికారాబాద్లో ఈ సబ్జెక్టు కాకుండా ఒక కొంచెం డెవలప్మెంట్ గురించి పార్టీలకు అతీతంగా మా సహకారమైనా కొంచెం మా చిన్నవాళ్ళ అయినా కానీ మా సహకారం అందించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అయితే ముఖ్యంగా వికారాబాద్లో మన రింగ్ రోడ్ గురించి ఎన్నో కాలం నుంచి చెప్పడం జరుగుతుంది. మేము మన గత పది సంవత్సరం నుంచి ఏ డెవలప్మెంట్ వికారాబాద్లో మాత్రం ఏ కొత్త డెవలప్మెంట్ ఒక్క డెవలప్మెంట్ కూడా కాలేదు. ప్రత్యేకంగా రింగ్ రోడ్ చాలా అవసరం ఉంది మనకు వికారాబాద్కు. అదే కాకుండా వికారాబాద్లో టీబీ మన ఎడ్యుకేషన్ హబ్గా ఏర్పడి వికారాబాద్లో విద్యా బోధన అనేది విద్యా ఎడ్యుకేషన్ చాలా డెవలప్మెంట్ అయింది. కాబట్టి దయచేసి అనంతగిరి టీబీ శానిటోరియం పరిస్థితి చూస్తుంటే ఆ పరిస్థితి అసలు అనంతగిరి యొక్క మన ఈ దేశంలో ఉందా లేదా అనేది అసలు దాని గురించి బాగోగుల గురించి కూడా చూడడం లేదు. ఇంతకుముందు ఏడు కోట్లు శాంక్షన్ చేశారు. ఆ ఏడు కోట్లు ఖర్చు పెట్టిన తర్వాత అంత ఆ డిస్మెంటింగ్ తీసిన మెటీరియల్ లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే సెవెన్ కరోడ్స్ పెట్టేసేసి ఏదైతే పని చేశారో ఆ ఐటమ్స్ కూడా ఎత్తుకోపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా డాక్టర్ గారు దయచేసి దాని మీద కొంచెం నిఘా ఉంచాలని మనవి చేస్తూ, ఇది ఏంటికి చెప్తున్నా అంటే ఈ యొక్క ఎడ్యుకేషన్ హబ్ ఉన్నందుకు ప్రత్యేకంగా అనంతగిరి ఒక చాలా పెద్ద బిల్డింగ్స్, పెద్ద పెద్ద బిల్డింగ్స్, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్స్ ఉన్నాయి. కాబట్టి వికారాబాద్లో ఆ అనంతగిరి టీవీ శానిటోరియం మరి ఎడ్యుకేషన్లో హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి చూసుకోవాలని మనవి చేస్తూ, మరి సమయం ఎక్కువైపోయింది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
సంతోషమైన దినం. మనతో పాటు వాకర్లో వాకర్ అసోసియేషన్గా వాకర్ మెంబర్గా ఉండి డాక్టర్ వృత్తి చేస్తూ ఈనాడు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఎన్నిక కావడం మాకెంతో సంతోషదాయకం.
డాక్టర్ ఆనంద్ గారు మాతో పాటు వాకింగ్లో ఒకనాడు డాక్టర్ ఆనంద్ గారు మాతో పాటు వాకింగ్ చేస్తూ ఒక రోజు అడిగాడు, నేను వికారాబాద్ ఎమ్మెల్యేగా కాంటాక్ట్ చేద్దాం అనుకుంటున్నా, మీ అభిప్రాయం ఏంటి అని. అంటే మేము అన్నాం కదా, డాక్టర్ గారు మీరు హాయిగా ఉన్నారు, ఇప్పుడు ఏ బాధ్యత లేకుండా మీ పని మీరు చేసుకుంటూ ఏ మాత్రం టెన్షన్ లేని లైఫ్ తీసుకున్నారు ఉన్నారు, మీరు అనవసరంగా ఇప్పుడు రాజకీయాలకు ఎందుకు వస్తారు సార్, మీరు మొట్టమొదటిగా మీ ఇంట్లో పర్మిషన్ తీసుకోండి అని చెప్పి డాక్టర్ గారు అమ్మగారు అమ్మతో పర్మిషన్ తీసుకోమన్నారు. ఎందుకంటే ఒక్కసారి రాజకీయంలో ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ మనకు సమయంతో సంబంధం ఉండకుండా జీవితం నడుస్తూ ఉంటుంది. అదే మాట చెప్పారు. కానీ డాక్టర్ గారికి ఆ మాట నచ్చలేదు. ఎందుకంటే ఇది రాజకీయం కుళ్ళే కావచ్చు, రాజకీయ నాయకులు ఎవ్వరు బాగు చేయకుండా వచ్చి వికారాబాద్ పరిస్థితి అతి ఘోరంగా ఉండొచ్చు, ఘోరాతి ఘోరంగా ఉండొచ్చు. మరి ఎవరంతా వాళ్ళు చేతులు కట్టుకొని కూర్చుంటే పరిస్థితి ఎలా జరిగేది? కనుక అదే ఉద్దేశంతో డాక్టర్ ఆనంద్ గారు కాంటాక్ట్ చేయడం, ఇంత తీవ్రమైన పోటీ ఉన్నప్పుడు కూడా నెగ్గుకోవడం జరగడం చాలా ఆనందదాయకం. మా యాదయ్య గారు శాసనసభ్యులు చేవెళ్ళకి రెండోసారి ఎన్నికయ్యారు. అతను మూడోసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కొట్టాలని కోరుతున్నాను. సీనియారిటీ వచ్చింది, అతను మంత్రి పదవి కూడా అర్హులు కావాలి, తప్పకుండా భగవంతుడు అవకాశానికి ఇస్తాడని కోరుతున్నాను. అవకాశం దొరికినప్పుడు రెండు నా మనసులో రెండు మాటలు చెప్పదలుచుకున్నాను. అదేంటో మా విచిత్రం కానీ చాలా సభలు ఆడచ్చు, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం. మేము ఏదైనా కోరినామనుకోండి, మా పెద్దలు ఏదైనా కోరితే మా ఎవరం టైంలో వచ్చే వరకు అప్పుడు అది కొన్ని కోరికలు తీరాయి. ఎట్లా వికారాబాద్కు రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కావాలి, ఓవర్ బ్రిడ్జ్ కావాలి, విని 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 ఏ సభలో అయినా అదే విని చెవులు తూట్లు పడ్డాయి. ఆఖరు మేము ఎవరు బ్రిడ్జ్ అయ్యింది. అప్పుడు అనుకున్నాం డిస్టిక్ హెడ్ క్వార్టర్ కావాలండి. ఎప్పుడు ప్రతి మీటింగ్లో ఎవరు వచ్చినా అదే చెప్పడం, ఎవరు వచ్చినా అదే చెప్పడం, ఎవరు వచ్చినా అదే చెప్పడం. ముసలోళ్ళం అవుతున్నాం, అరవై ఐదు దాటిపోయినాం, ఇప్పుడు డిస్టిక్ అయింది. బండి పోయి బొంగరం అయినప్పుడు చిన్న ఏరియాకు డిస్టిక్ వికారాబాద్కు డిస్టిక్ హెడ్ క్వార్టర్ చేశారు. అది పరిస్థితి. మరి ఎందుకప్పా, ఎందుకు వికారాబాద్కు ఇంతమంది నాయకులు వచ్చారు పోయారు ఏంటి అంటే ఎక్కడ వేసిన గొంగడు అక్కడే ఉంది. ఇప్పుడు ఆనంద్ గారు వచ్చారు, is a doctor, is a surgeon. ఇప్పుడు ఒక పెద్ద ఆపరేషన్ చేయాల్సిన అవసరం ఉంది అతనికి. వికారాబాద్ కుళ్ళు తొలగిపోవాలి. ఈ కుళ్ళు తొలగిపోయి మంచి వికారాబాద్కు జన్మనివ్వాల్సిన బాధ్యత డాక్టర్ గారి పైన ఉంది. ప్రతి నిత్యం మీకు వికారాబాద్ తెలియదు కాదు, ప్రతి నిత్యం కూడా చావు బతుకుల్లో ఉన్నామనడానికి ఇంకా వేరే వాడు వాడను నేను. ఒక్క మాట చూడండి, ఇక్కడ రైల్వే గేట్ నుంచి ఊర్లో చేరుకోవాలంటే అసలు ఉంటామా పోతామా తెలియదు. ఈ వారం లోపల మూడు సార్లు, I'm promise telling, ఈ వారం లోపల మూడు సార్లు నేను సివియర్ యాక్సిడెంట్ నుంచి తప్పించుకున్నాను. మా మిత్రులందరూ చెప్పాను, ఎందుకు రోడ్డు ఘోరమైన రోడ్డు, డ్రైవింగ్ కాదు, నడవలేము. పక్క ఇటు పక్క అటు పక్క చూసి నడవలేము. ఎంతమంది ముందు మత్తుకున్నా అది వ్యర్థం. అది ఎవరి అధికారం నుంచి కాదని. అరే చిన్న పని అండి, ఇదేదో పెద్ద ఓవర్ బ్రిడ్జ్ చేయాల్సింది, కోట్లు ఖర్చు పెట్టాల్సింది కాదు. అక్కడ రైల్వే గేట్ దగ్గర నుంచి అక్కడ నుంచి రిక్షా కాడ నుంచి వెహికల్స్ నడిపితే పోయేది. మొత్తం వాహనాలు ఇరవై టైర్లు అయ్యి ముప్పై టైర్లు అయ్యి మొత్తం ఊరంతా ప్రదక్షిణం చేసిపోతున్నా మన నాయకులు ఎవరికి చీమ కొట్టినట్టుగా లేదు. మరి ఇదైనా పరిస్థితి. ఎన్నాళ్ళు ఈ జీవితం గడిపిస్తాం? దుమ్ము ధూళి, ఆస్తమా వచ్చేసింది, ఏజ్ వచ్చింది, ఆస్తమా వచ్చింది, దుమ్ము వచ్చింది, ఇక ఎన్ని రోజులు ఉంటామో తెలియదు. ఇంత ఘోర పరిస్థితి ఉంది. వికారాబాద్ ఔటర్ రింగ్ రోడ్ అయింది, ఇది కూడా విని విని విసిగిపోయినాం. ఇవన్నీ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయండి వికారాబాద్లో. ఇది అసలు తట్టుకొని బయటపడతామా లేదా దేవుని ఎరుక. డాక్టర్ ఆనంద్ గారు ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించారు. నా మాటలు ఎవరికైనా బాధ కలిగిస్తే బాధ కలిగించడం, నేను చాలా మొదలు బాధపడుతున్నాను, నేను బాధలో మాట్లాడుతున్నాను, సంతోషంలో కాదు. ఇంత తీవ్రమైన పరిస్థితిని రోజు ఎదుర్కొంటూ ఉండాలంటే ఇంకా ఎన్ని రోజులండి? ఎంతమంది నాయకులు చేస్తాం, ఎవరికి వచ్చినా ఎంతమంది వినిపిస్తాం, ఎన్నిసార్లు రాసిస్తాం, ఎన్నిసార్లు తిరిగిన అధికారం లేడు, తిరిగిపోని నాయకుడు లేడు, ఎవరితో పోయినా ఇదే పరిస్థితి. మరి ఇదెలా ఉండాల్సింది నా డాక్టర్ గారు సర్జన్. ఇప్పుడు దీనికి మీరు పెద్ద ఆపరేషన్ చేయాల్సి ఉంది సార్, అది పెద్ద operation. You have to give only to a new Vikarabad. మీరు ప్రతిరోజు ఆపరేషన్ చేస్తున్న కానీ మేజర్ ఆపరేషన్ ఇది కావాల్సిందే, మీ తరుణంలో మాకు ఖచ్చితంగా కావాల్సింది. దీనికి మళ్ళీ తిరగలేదు. దీని తర్వాత అయితే మేము ఇంకో ఎమ్మెల్యేని చూస్తామో చూడమో మాకు తెలియదు, కానీ మరి ఈ ఎమ్మెల్యే గారు చేస్తే బాగుంటుందని తొందర మనపూర్వకంగా కోరుకుంటున్నాం. మా మా కోరిక కూడా గాఢమైన కోరిక, మిత్రుడు తోటి తోటి వాగరు అసోసియేషన్ మెంబరు ఇవన్నీ కూడా అందరి భావాలను మనల్ని అతను అర్థం చేసుకుంటాడని చూడుతుంది. ఇది నేను ఆవేదన తట్టుకోక మాట్లాడుతున్నాను. మేము ఆల్రెడీ గోవర్ధన్ రెడ్డి గారితో చెప్పాను, సార్ మనకు ప్రాబ్లం చాలా ఉన్నాయి, ఒకటి ఇద్దరు సరిపోదు సరిపోదు, you give a list, రైటింగ్లో ఇవ్వండి, మన ఇష్యూస్ అన్ని చెప్పండి. కనీసం మన మనం ఈరోజు కాదు రేపైనా డాక్టర్ గారితో మరి తను డాక్టర్ గారు తీరుస్తారని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు మిత్రులందరికీ గోవర్ధన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను. Thank you.
Thank you sir.